Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు, సార్ శరీరంలో అధిక వేడి కలుగుతుంది, దీన్ని తగ్గించుకోవడానికి ఏదైనా ఇంట్లోనే సులభ మార్గాలు చెప్పని చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడు వెదర్ చేంజ్ అవుతుంది, అంటే సమ్మర్ నుంచి మనం రైనీ సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ సమ్మర్లో కనుక మనం తీసుకున్న ఆహార పదార్థాలు కానివ్వండి, వాటి వల్ల ఏర్పడే మూలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ చల్లటి ప్రాంతం ఒకేసారి వెదర్ చేంజ్ అయ్యేసరికి శరీరం నుంచి బయటికి రావడం అనేది జరుగుతుంది ఆ వేడి రూపంలో. ఇలా వేడి రూపంలో వచ్చినప్పుడు సహజంగా హెడేక్ రావడం కానీ, కళ్ళ మంటలు, అరిచేతులు అరికాళ్ళ మంటలు, యూరిన్ వేడిగా రావడము, కడుపులో మంటలు, లేదంటే మోషన్ అధికంగా పోవడం, మోషన్ వేడిగా రావడం కానివ్వండి, అరికాళ్ళు పలగడం కానివ్వండి, చాలా రకాలైనటువంటి సమస్యలు. కొంతమంది హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది, కళ్ళ కింద నలుపు స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఈ వేడిని తగ్గించే కొన్ని సులువైన చిట్కాలు చెప్తాను, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. సహజంగా అందరికీ తెలిసిన చిట్కాలు వచ్చేసి వాటర్ ఎక్కువగా తీసుకోవడం, మజ్జిగ తీసుకోవడము, కొబ్బరి నీళ్ళు తీసుకోవడము, సబ్జా గింజలు తీసుకోవడం, ఇది అందరికీ తెలిసిందే. ఇక ఆయుర్వేద ప్రకారము మీకు కొన్ని చిట్కాలు చెప్తాను, అదేవిధంగా కొన్ని మెడిసిన్స్ కూడా చెప్తాను, ఫాలో అవ్వండి. సో ఆయుర్వేద ప్రకారం సుగంధి పాల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సుగంధి పాల చూర్ణం కానివ్వండి, సుగంధి పాల లేహ్యం కానివ్వండి, సుగంధి పాల టానిక్ కానివ్వండి, అంటే ఇది ఇప్పుడు మామూలుగా సుగంధి అని అమ్ముతున్నారు కదా, అలాంటివి కానీ ఇవి శరీరాన్ని చల్లబరచడానికి చక్కగా ఉపయోగపడతాయి. నిమ్మకాయ కూడా సిట్రస్ ఎక్కువగా ఉంటుంది కానీ నిమ్మకాయ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు అతి మధురం, అతి మధురం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. ఇది కూడా శరీరంలో వేడిని తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అతి మధురం. వట్టి వేరు చూర్ణం, వట్టి వేరు చూర్ణం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉసిరి చూర్ణం, ఉసిరి చూర్ణం కూడా శరీరంలో వేడిని తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో వీటిలో మీకు నేను ఫస్ట్ ప్రిఫర్ చేసేది మాత్రం అతి మధురం అండి, సారీ సుగంధి పాల అండి. సుగంధి పాల మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా పోతే ఆయుర్వేదంలో వచ్చేసి ఈ సుగంధి పాల చూర్ణము, లేహ్యాలు దొరుకుతాయండి. మెడిసిన్ ప్రకారం వచ్చి గుల్కంద్, గుల్కంద్ అనేది దాబర్ వాళ్ళ లభిస్తుంది. ఇది కూడా శరీరంలో వేడిని, ఉష్ణాన్ని బయటికి తీసుకోవడానికి చక్కగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసి చంద్ర ప్రభావటి, చంద్రప్రభావటి మాత్రలు అనేటివి మనకు ఆయుర్వేదిక్ షాపులలో, ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఈ మూడు పూటల అన్నం తిన్న తర్వాత ఈ మాత్ర వాడండి. చంద్రప్రభావటి లేదా చందనాదివటి, చంద్రకళావతి, ఓకేనా? ఈ మూడింటిలో ఏదైనా సరే తీసుకోవచ్చు, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇవి ఈ ఆయుర్వేద మాత్రల ద్వారా మన శరీరంలో వేడిని సులభంగా తగ్గించుకోవచ్చు. మామూలుగా షాపులలో ఇంకా చాలా రకాల అవైలబుల్గా ఉన్నాయి, బట్ ఇవి the most అన్నట్టు ఎక్కువగా ఉపయోగించేది వేడి తగ్గించడానికి. వీటిని వాడుకుంటూ కనుక మీరు రెగ్యులర్గా మీరు కొంచెం వేడి తత్వం కలిగించేటువంటి పదార్థాలు కొంచెం దూరంగా ఉంచినట్లయితే ఈ వెదర్లో కనుక ఈ శరీరం వేడి కలగకుండా మనం చాలా సులువుగా శరీరంలో వేడిని ఈజీగా బయటికి పంపించుకోవచ్చు without any side effects. Okay, so friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.